దేవుడికైనా ఉంది, విష్ణుమూర్తికైనా ఉంది, కానీ శివుడికి మాత్రము ఆది అంతం ఎక్కడ చూసినా కూడా ఉండదు. అందుకనే బ్రహ్మదేవుడు వెతికాడు మూలం ఎక్కడుందో అని, విష్ణువు వెళ్ళి వెతికాడు. లాస్ట్కు గోవు యొక్క ఇది వల్ల అబద్ధం చెప్పడం వలన గోవు అబద్ధం చెప్తుంది నేను చూశాను అని ఆది అంతము. అందుకనే గోవుకి కూడా మనం వెనకాల పృష్ఠ భాగంలో పూజ చేస్తాం, ముందు చేయమన్నట్టు.
పూజ. అవును.
కాబట్టి ఇంకా ఏవో కొన్ని సాక్ష్యాలు చెప్పినాయి అన్నట్టు.
మొగిలి పువ్వు.
అందువల్ల అవన్నీ కూడా ఈ రోజు కూడా మనకు ఆ విధంగానే ఆ శాప ఫలితంగా ఉన్నాయి అన్నట్టు.
మొగిలి పువ్వు పూజకు పనికిరాదు. పందిర్లో పెట్ట.
కాబట్టి అలాగా మనం ప్రతి నెల అంటే ఈ యొక్క మాస శివరాత్రి అనేటువంటిది చాలా విశేషమైనటువంటిది. అది ప్రదోషము మనం చేసేటువంటిది. కాబట్టి ఈ ఎన్నో రకాలైనటువంటి, ఒక ఇదాన్ని కాదు, అన్ని రకాలైనటువంటి మనకున్న సమస్యల్ని కానీ, మనకున్నటువంటి బాధల్ని కానీ, దుఃఖాలని కానీ, ఏ విధమైనటువంటి అది ఏదన్నా ఉండని మనం చేయాలి అనుకోవాలన్నట్టు. అంతేగాని ఈ కోరిక ఇది నెరవేరలేదు, ఇది ఇట్లా లేదు, అది అట్లా లేదు అని మనం ఏదో బేరీజు ఇట్లా త్రాసు తూచుకుంటూ మనం ఇట్లా పూజలు చేసినాం అనుకోండి, అదేమవుతుందంటే భగవంతుడికి ఒక విధంగా ఆయనే బాధపడుతుంటాడు అన్నట్టు.
చేస్తుంటే ఫోటో కొట్టి పెట్టు, ఇలా ఫిట్ చేయి.
ఎందుకని బాధపడుతుంటాడంటే అన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను, కానీ వాళ్ళే ఇలా తూచి ఇది ఇట్లా ఇది అట్లా అని వాళ్ళే కొలతలు వేసుకుంటున్నారు. నేను అపారమైనటువంటి ఆ శక్తిని వాళ్ళకి ఇవ్వాలనుకుంటే వాళ్ళు కొంచెంగా చిన్న చిన్నగా ఆలోచించుకుంటున్నారు అని భగవంతుడు ఏది ఇవ్వాలో అది అక్కడే అలాగా చూస్తూ ఉంటాడు అన్నట్టు.